Preview. Preview.
Free bus effect ఉందన్నమాట. అంటే నేను అనుకుంటున్నాను, మీరు ఎక్కువగా మీరు హాస్పిటల్ తీసుకెళ్తాం, లేకపోతే చేలోకి తీసుకెళ్తాం, అది లేదా మరి
ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గ పత్రికా విలేకరు సోదరులందరికీ కూడా నమస్కారం. వేదిక పైన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చిట్టిబాబు గారు, మన జగ్గంపేట నియోజకవర్గ కోఆర్డినేటర్ మరియు మన జిల్లా కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ శివగణేష్ గారు, అఖిల భారత్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు పెద్దలు రాంబాబు గారు, అలాగే పెద్దలు బాబు గారు, పెద్దలు రత్నాజీ గారు, మన జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు సూర్యప్రకాష్ రావు గారు, సభలో ఉన్న సోదరులందరికీ కూడా నమస్కారం. చాలా వివరాలు మరి మన స్పోక్స్ పర్సన్ గారైన శివగణేష్ గారు వివరించారు. ఏం జరుగుతుందో అనే విషయం కూడా వివరించారు. మనం ఒక లార్జెస్ట్, ప్రపంచంలో లార్జెస్ట్ డెమోక్రసీలో ఉన్నాం. మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనకి ఓటు హక్కు వల్ల మనకి నచ్చిన వ్యక్తుల్ని, నాయకుల్ని, ప్రభుత్వాల్ని కూడా ఎన్నుకోగలుగుతున్నాం. ఆ స్వేచ్ఛ మనకుంది. ప్రతి భారత పౌరుడికి కూడా ఆ స్వేచ్ఛ ఉంది. అయితే మన డెమోక్రసీ హెల్దీగా ఫంక్షన్ అవ్వాలంటే ఈ ఓటు స్వేచ్ఛకి ఎటువంటి ఆటంకం కూడా ఉండకూడదు. అది ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే అటువంటి ఆటంకాలు చాలా విచ్చలవిడిగా కనిపిస్తున్నాయి. చాలా వివరాలు మరి శివగణేష్ గారు చెప్పారు. ముఖ్యంగా ఈ ఎలక్షన్ కమిషన్ అనే వ్యవస్థ బలంగా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం కూడా బలంగా ఉంటుంది. అయితే ఈ మధ్య అది క్షీణపరుస్తున్న ఎన్నో నిదర్శనాలు కనిపిస్తున్నాయి. మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఏం చేసిందంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ సెలక్షన్ ప్రాసెస్లోనే తేడా చేసేసారు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ సెలక్షన్ను ప్రధానమంత్రి గారు, leader of opposition, Chief Justice of India, వీరు ముగ్గురు కలిసి నిర్ణయించేవారు. అంటే ఒక ఆబ్జెక్టివ్గా సెలక్షన్ ప్రాసెస్ ఉండేది. ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి పార్లమెంట్ సమావేశంలో దానికి ఓటింగ్ కూడా లేకుండా బీజేపీ ప్రభుత్వం ఏం చేశారంటే అక్కడ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా రోలే లేకుండా చేస్తారు. ఇప్పుడు ప్రధానమంత్రి, లీడర్ ఆఫ్ అపోజిషన్, ఒక కేంద్ర మంత్రి ఈ సెలక్షన్ ప్రాసెస్లో చేశారు. ఈ విధంగా ఆ సెలక్షన్ ప్రాసెస్లోనే తేడా చేస్తారు. అంతేకాకుండా ఇవాళ రాహుల్ గాంధీ గారు ఈ ఓట్ చోరీ క్యాంపెయిన్ ఎందుకు చేస్తున్నారంటే, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేస్తుందంటే, ఇటువంటి అవకతవకలు చాలా జరుగుతున్నాయి అనేది ఆందోళనతోనే ప్రజల్ని అవేర్నెస్ పెంచడానికే మీ ఓటు హక్కు మీరు కాపాడుకోండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, మన రాజ్యాంగాన్ని కాపాడండి అని చెప్తూ మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. అందుకే ఈ సంతకాల కార్యక్రమాన్ని తీసుకున్నాం. మూడు విధాలుగా ఈ అన్యాయం జరుగుతుంది. ఉన్న ఓటర్స్, ఒకవేళ బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ఓటర్స్, అలాంటి వాళ్ళని తీసేయడం జరుగుతుంది. లేని ఓటర్స్ వీళ్ళ సంఖ్య పెంచేసి, మరి ఉదాహరణలు మనకు ముందుకు వచ్చే ఒక ఇంట్లోనే 80 ఓట్లు, ఇంకో ఇంట్లో 50 ఓట్లు, అలాగా అడ్రస్ చూపించేసి విచ్చలవిడిగా ఓట్లు యాడ్ చేయటం. అలాగే సెక్షన్ షిప్ అది ఫామ్ 6 అంటే కొత్తగా ఓటర్స్, కొత్తగా 18 ఇయర్స్ దాటిన వాళ్ళు ఓటర్స్గా ఎన్రోల్ చేసుకోవడానికి అది వినియోగించి అక్కడ స్థానికంగా లేని ఓటర్లను కూడా యాడ్ చేయడం, ఈ విధంగా కూడా చాలా అవకతవకలు జరిగాయి. ఈ మధ్య మరి నవంబర్లో బీహార్లో ఎన్నిక రాబోతుంది. అక్కడ కూడా మరి ఎంతమందిని, ఎన్ని లక్షలాది మంది ఓటర్లను తీసేయడం కూడా మనం చూసాం. సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ అయ్యే వరకు కూడా, సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ అయ్యి ఎవరినైతే తీసారో ఆ లిస్ట్ కూడా పబ్లిష్ చేయండి అని చెప్పే వరకు కూడా ఎలక్షన్ కమిషన్ స్పందించలేదు. ఎలక్షన్ కమిషన్ తరఫున బీజేపీ నాయకులు స్పందిస్తున్నారు కానీ ఎలక్షన్ కమిషన్ స్పందించట్లేదు. ఈ విధంగా ఉంది. అయితే మన ప్రజాస్వామ్యాన్ని మనం బలపరుచుకోవాలి, మన ఓటు హక్కును మనం కాపాడుకోవాలి ఉద్దేశంతో ఇవాళ ప్రజల మధ్యకి వెళ్తున్నాం మేము కాంగ్రెస్ పార్టీగా. మీరు అందరూ కూడా సహకరిస్తే.